చిగురు మామిడి మండలం సుందరగిరి గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మంత్రి పొన్నం ప్రభాకర్ పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం శ్రీ వెంకటేశ్వర స్వామి రథోత్సవంలో పాల్గొని గ్రామస్తులతో కలిసి రథాన్ని లాగారు. సుందరగిరి మీసాల వెంకటేశ్వర స్వామి ప్రత్యేకమైన దేవాలయం బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా మంత్రిని ప్రజలు దేవాలయానికి కమిటీ హాల్ కావాలని అడిగారు. కొండపైకి దారి ఏర్పాటు చేయాలని అడిగారు. వర్షం వచ్చినప్పుడు దేవాలయానికి నీళ్లు వస్తున్నాయి, ఆ సమస్య వెంటనే పరిష్కారం చేస్తామని, తెలంగాణ ప్రభుత్వం దేవాలయాలకు సంబంధించి నిత్య పూజలు జరిగే విధంగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. కాళేశ్వరం సరస్వతి పుష్కరాలు ప్రారంభమయ్యాయి. ప్రజలంతా పుష్కరాల్లో పాల్గొనండి, అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఉందని పుష్కరాల్లో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. సరస్వతి పుష్కరాలు మన ఉమ్మడి జిల్లాలో ఉన్నాయి. కాళేశ్వరం వద్ద ప్రాణహిత గోదావరి సరస్వతి కలిసే త్రివేణి సంగమం వద్ద గౌరవ ముఖ్యమంత్రి గారితో కలిసి పుష్కర స్నానం ఆచరించడం జరిగిందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సమృద్ధి వర్షాలతో, పాడి పంటలతో, సుఖ సంతోషాలతో ఉండాలని ఆ స్వామివారిని కోరుకున్నారు.
అన్న కొంచెం వెనక్కి ఉండండి మీరు.
కొంచెం అన్నా కదలాలి. అంతే అంతే ఇక. కొంచెం కదలద్దా?